Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేఫ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే మా సంక్రాంతి వీడియోస్ అన్ని షేర్ చేస్తానండి. సో ఊరు వచ్చేటప్పుడు వీడియో అన్నమాట ఇది. అండ్ ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది అండ్ ఆ స్కూల్లో కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నమాట. హాలిడేస్ ముందు రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ చేస్తారు కదా, సో అందుకని వీళ్ళేమో స్కిట్ లో ఉన్నారు, సంక్రాంతి స్కిట్ లో. అందుకని పని చేసుకొని రమ్మంటే సౌమిత్ ఏమో ఇలా వేసుకున్నాడు అండ్ సాకేత్ ని కుర్తా వేసుకున్నామంటే సాకేత్ ఇలా వేసుకున్నాడు. వాడికేమో ఆ పంచ ఇట్లా లుంగీలాగా కట్టుకోవడం నేర్పించాలట. సో అందుకని ప్రాక్టీస్ చేస్తా ఉన్నాడు అనమాట. కానీ వాడికి రావట్లేదు. పంచ లోపల కూడా మళ్ళీ ప్యాంట్ వేసుకున్నాడు, ఎందుకంటే స్కిట్ మార్నింగే ఉందట. సో స్కిట్ అయిపోయిన తర్వాత ఆ పంచ తీసేసి నేను బ్యాగ్ లో పెట్టేసుకుంటాను ఫోల్డ్ చేసుకొని అని ప్యాంట్ అది కూడా వేసుకున్నారు. ఇంకా స్కూల్లో అన్ని రకరకాల కార్యక్రమాలు అన్ని చేస్తుంటారు కదండి, అలాగా సంక్రాంతికి సంబంధించి కొన్ని ప్రోగ్రామ్స్ అవి కూడా ఈరోజు కండక్ట్ చేయబోతున్నారట. ఇంక ఈ రోజు నేను నన్నే డ్రాప్ చేయమనంటే మార్నింగే ఇంకా నేనే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చానమాట. ఇంకా వీళ్ళ వేషాలు చూడాలండి, ఒకటే అల్లరన్నమాట. రకరకాల డ్రెస్సులు వేసుకోవడం, ఇలా చేయి అలా చేయడం, ఓ పడి పడి నవ్వడం, ఇదే గోల. ఇంకా పిల్లల్ని దింపేసి వచ్చిన తర్వాత కాన్ఫరెన్స్ కాల్ స్టార్ట్ అయిందండి. దేనికి అని అంటే మేమంతా ప్యాక్ చేసుకొని ఊరు బయలుదేరాలి కదా, మరి ఏం తెచ్చుకోవాలి ఏంటి అన్న దాని గురించి అనమాట. బాబాయ్ విజయవాడ నుంచి బాబాయ్, భీమవరంలోంచి మమ్మీ, వైజాగ్ నుంచి చెల్లి, హైదరాబాద్ నుంచి నేను, ఇలాగా 4 ప్రాంతాల నుంచి నలుగురు వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని ఏమేం ప్యాక్ చేసుకున్నాం, ఏమేం తెచ్చుకుంటున్నాం, ఎవరి ట్రైన్ ఎన్నింటికి, ఎప్పుడు వస్తాము, ఏంటి అన్నీ మాట్లాడుకుంటున్నాం అనమాట. సో నేను చెల్లి అయితే ఈరోజు బయలుదేరిపోతున్నాం కదా, బాబాయ్ మాత్రం ఒక రోజు లేట్గా వస్తాను అని అన్నాడు. సో అందుకని ఒక విజయవాడ నుంచి ఏం కావాలి ఏంటి ఇవన్నీ అడుగుతున్నాడు అనమాట. అండ్ చెల్లి కూడా అలాగే, నేను కూడా అలాగే అనుకుంటే మమ్మీ మాత్రం అందరూ రండి చాలు నన్ను అంటూ ఉంది. సో ఇక పొద్దున్నే ఇలాగ అంటే మేము సేమ్ సేమ్ డ్రెస్సులు వేసుకోవాలన్నా లేకపోతే ఏం శారీస్ పెట్టుకోవాలి ఏంటి ఇవన్నీ ఒక పెద్ద చర్చా వేదికలాగా సాగుతూ ఉంటది అనమాట. ప్రతిసారి అలాగే అవుతుందిలేండి ప్యాకింగ్కి. సో అదే మీకు కూడా సరదాగా షేర్ చేద్దాం అని చెప్పి స్క్రీన్ రికార్డింగ్ షేర్ చేసా, షూట్ చేసా అనమాట. సో అలాగా మార్నింగే కాన్ఫరెన్స్ కాల్ నడుస్తుంది మాకు, అఖిల పక్ష సమావేశం అనమాట.
సో మార్నింగ్ నుంచి అసలు ఎంత హడావిడిగా ఉన్నానంటే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నా, పనులు చేస్తున్నా, అంతా చేస్తున్నా, టైం అయితే ఇట్టే అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మళ్ళీ స్నాక్స్ పెట్టాలి కదా, సో అందుకని డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేసేస్తున్నా అనమాట. అదైతే ఈజీ అనిపిస్తుంది, హెల్దీ అనిపిస్తుంది, ఎక్కువ ఆలోచించాల్సిన పని ఉండదు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా షేర్ చేశాను కదా మీకు, అదే చేస్తున్నాను అనమాట.
అండ్ ఈ మధ్య డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్లోనే కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా పల్లీలు కూడా నానేస్తున్నా. యాక్చువల్గా నానబెట్టిన పల్లీలు తింటే వెయిట్ కూడా పెరుగుతారంట. సో ఇది పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి కొన్ని పల్లీలు, అంటే ఇంతకుముందు వేసాను, కొద్దిగా ఎక్కువ వేసేసరికి పల్లీల టేస్ట్ డామినేట్ చేసేస్తున్నాయి అన్నమాట. సో పల్లీల టేస్ట్ డామినేట్ కాకూడదు, బట్ స్టిల్ అంతో ఇంతో కొంతన్నా వాటి బెనిఫిట్స్ రావాలి అని అంటే కొద్దిగా యాడ్ చేయడం బెటర్ అన్నట్టుగా ఒక్కొక్కరికి ఒక 4 4 అన్నట్టు, అంటే ఒక 8 నుంచి 10 పల్లీలు మాత్రం యాడ్ చేశాను ఇందులో. గుప్పుడు యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగా డామినేట్ చేసేస్తుంది అన్నమాట. సో అందుకని కొన్ని పల్లీలు కూడా యాడ్ చేశాను. సో అలాగా ఏం చేయాలి అని ఒక పక్క ఆలోచించుకుంటూ, ఇదేంటిది ఇది కందిపప్పు ఆల్రెడీ అయిపోతుంది, ఇంకెందుకు మనం ఊరు వెళ్తున్నాం వచ్చాక చూసుకుందాంలేండి అని అనుకోవడానికి లేదు. ఇంట్లో మా వారు మావయ్య గారు ఉంటారు, వదిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అవి కూడా తెచ్చి ఫిల్ చేయాలి. సో ముందైతే ఒకసారి ఇలా ఒక లుక్ వేసేసి ఏవేవైతే తక్కువ ఉన్నాయో అవి ఒకసారి చూసేసుకొని ఇప్పుడు షాప్కి వెళ్ళి అవన్నీ తెచ్చి పెట్టేశాను అనుకోండి, సో that next వీళ్ళకి ఎవరికి ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మనం వెళ్ళాము అని అంటే మన దానివల్ల ప్రాబ్లం కాకూడదు కదా, ఎవరు ఇబ్బంది పడకూడదు కదా. అండ్ మోస్ట్లీ పల్సెస్ అన్నీ ఇక్కడే ఉంటాయిలేండి. సో ఆ విషయం అయితే ఇంట్లో అందరికీ తెలుసు కాబట్టి that won't be a problem. జీడిపప్పు ఒకటి రీఫిల్ చేయాలి, ఒక్క నిమిషం పైన ఉంది, దా దా దిగిరా అంటే అది రాదు, మనమే పైకెక్కాలి. దొరికింది జీడిపప్పు అయిపోయింది. ప్యాకెట్ ఉంది కానీ ఇంట్లో వేసేసేయాలన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్కి నానబెట్టాను కదా, అందుకని ఓపెన్ చేశాను. ఒకసారి చెవులు మూసుకోండి, డమా డిమేల్ డమా డిమేల్ అని సౌండ్ వస్తుంది ఇది. అమ్మా ఒకటో రెండో ఎక్కువైనాయి అనుకోండి ఇలా తినేసేయచ్చు. అదే బాగా ఎక్కువ ఉంటే ఏం చేస్తాం, ఏమీ చేయలేం. సో వీటిలో అయితే వాటర్ పోసేసి ఉంచేస్తా. సో that వాళ్ళు స్కూల్ నుంచి రాగానే సర్రమని మిల్క్ షేక్ చేసి ఇచ్చేయచ్చు. ఓకే,
ఇంకా వాళ్ళని నేనే డ్రాప్ చేసి వచ్చానని చెప్పాను కదండి, అందుకని మళ్ళీ పిక్ చేసుకోవడానికి వెళ్ళా అనమాట ఈవినింగ్. అండ్ స్కూల్లో కూడా ఇలాగా రంగోలీ కాంపిటీషన్ అవన్నీ కండక్ట్ చేశారట. సో పిల్లలందరూ కూడా రకరకాల ముగ్గులన్నీ వేశారు, అంతా అక్కడ క్రాఫ్ట్స్ లాంటివన్నీ కూడా చేసి అన్ని అరేంజ్ చేశారు, చాలా బాగా సెలబ్రేట్ చేశారట. అండ్ రంగోలీ డిజైన్స్ అంటే మనకి గ్రౌండ్ లోనే వేస్తారు కదా, బట్ స్టిల్ స్కూల్ అయిపోయేసరికి అందరూ నడిచేస్తారు కదా, మొత్తం అంతా ఇలాగ చెరిగిపోయినాయి. బట్ చాలా బాగా వేశారు నన్ను అనిపించింది. అందరూ కూడా కలర్స్ తోటి ఆ థీమ్ తోటి చాలా బాగా వేశారు అని అనిపించింది. చిన్న చిన్న బాక్సుల్లా గీసేసి అందరూ వేశారు. ఇంకింటికి రాగానే already morning dry fruits milk shake కోసం అని నానబెట్టి ఉంచాను కదండి, అవే మిల్క్ షేక్ చేస్తున్నాను అనమాట. ఇంకా మిగతా పనులన్నీ కూడా పొద్దున్న నుంచి సార్ట్అవుట్ చేసుకోవడంలోనే ఉన్నాను, ఎందుకంటే ఊరు వెళ్ళేటప్పుడు కొన్ని అయితే రెడీ చేసి పెట్టేసి వెళ్తా అనమాట.
లైక్ ఇడ్లీ పిండి, దోస పిండి రెడీ చేసి పెట్టడము. అండ్ అలాగే 2 చట్నీలు. మోస్ట్‌లీ పల్లి చట్నీ చేస్తాను గానీ, పల్లి చట్నీ ఎక్కువ రోజులు నిలవ ఉండదు కదండీ. ఒక 2 రోజులు, 3 రోజుల వరకు అయితే తింటారు. సో, అందుకని పల్లి చట్నీ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి, అల్లం పచ్చడి ఉంచుతా అనమాట. అల్లం పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా! ఆల్రెడీ అల్లం పచ్చడి చేసే ఉంది. సో, అదైతే సరిపోతుంది అని చెప్పి అది ఉంచేసా. పల్లి చట్నీ కొంచెం చేసి, ఇడ్లీ పిండి, దోస పిండి అయితే రుబ్బేసి పెట్టేసా. అండ్ అలాగే ఒక పెద్ద గిన్నెడు నిండా టమాటా రసం కూడా చేసి పెట్టేస్తా అనమాట బీట్రూట్ ఏసి. సో, అదున్నా సరే ఏదైనా సరే ఈజీగా ఒక ఫ్రై లాగా చేసుకున్నా తినేయొచ్చు. ఒక ఆకుకూర పప్పేసేసుకున్న కుక్కర్‌లో లంచ్‌కి వాటికి ప్రాబ్లమ్ ఉండదు అని చెప్పి అలాగా కొన్నైతే రెడీ చేసి పెట్టేసానులెండి. అండ్ అలాగే కొంచెం గోరుచిక్కుడుకాయ అయి తీసుకొచ్చా. అవి కూడా సన్నగా కట్ చేసి పెట్టేసాను. సో, ఈజీగా చేసేసుకుంటారు కదా! ఏ ఫ్రై చేసుకోవాలి అన్నా అలా ఇబ్బంది కాకుండా కొన్నైతే అరేంజ్ చేశానులెండి. మా వారికి కూడా అంటే సాటర్‌డే, సండే అండ్ అలాగే పండగకి ఒకటే రోజు ఆయనకి హాలిడే ఉంది. అందుకని ఆయనైతే నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి I will manage అని అన్నారనమాట. అంటే మా వారు రావట్లేదులెండి. మామయ్య గారిని చూసుకోవాలి కదా! ఎందుకంటే మామయ్య గారు ఎక్కడికి ట్రావెల్ చేయరు. సో, అందుకని మామయ్య గారిని చూసుకోవాలి కాబట్టి ఆయన అక్కడే ఉన్నారు. అండ్ మా చెల్లి చిన్న బాబుని తీసుకొని చెల్లి కూడా బయలుదేరుతోంది. చెల్లి వాళ్ళ ఆయన కూడా లేరులెండి. ఆయన సెయిలింగ్‌లో ఉన్నారు కదా! షిప్ ఎక్కేసారు కదా! సో, చెల్లి, చిన్న బాబు ఆల్రెడీ వాళ్ళు నాకన్నా ముందే స్టార్ట్ అయిపోతారు. ఎందుకంటే మాది స్పెషల్ ట్రైన్ అనమాట. తెలుసు కదండీ పండగ సీజన్‌లో ట్రైన్‌లు ఎలా ఉంటాయో. అసలు ఎంతమందంటే నేను, చెల్లి, మా వారు, బాబాయ్ అందరం ట్రై చేస్తే తత్కాల్‌లో టికెట్స్‌కి చెల్లికొక్కదానికి దొరికినియనమాట. ఇంకా ఓకే. అది కూడా స్పెషల్ ట్రైన్‌కి దొరికినియి. రెగ్యులర్ ట్రైన్స్‌కి వాటికైతే కష్టము అని చెప్పి స్పెషల్ ట్రైన్‌కి ట్రై చేసాం. ఫైనల్లీ ఎలా అయితే ఏంటి స్పెషల్ ట్రైన్‌కైనా సరే దొరికినియిలెండి టికెట్స్. ఇంక అందుకని నాకన్నా ముందు చెల్లి బయలుదేరిపోతుందనమాట. నా ట్రైన్ అయితే నైట్ 11:30, చెల్లికైతే 9:30కే. సో, ఇంకా లాస్ట్ మినిట్ వరకు మేము కాల్ చేసుకొని ఇది పెట్టుకున్నాను, నువ్వు పెట్టుకున్నావా? అది పెట్టుకున్నాను, నువ్వు పెట్టుకున్నావా? అని చెప్పి అలాగా మాట్లాడుకుంటూనే సగం ప్యాకింగ్ చేసుకున్నాము. అండ్ లగేజ్ కూడా ఎక్కువేం చేయదలుచుకోలేదులెండి. ఓన్లీ 2 సూట్‌కేసులు, ఒక పెద్దది, ఒకటి చిన్నది అంతే. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఉంటుంది కదా! అది. ఇంతే పెట్టుకుందాం అనుకున్నా. దీనికే మా వారు ఏంటి ఎన్ని రోజులకెళ్తున్నావు ఇంత లగేజ్ ప్యాక్ చేసావు అని అంటూ ఉన్నారన్నమాట. కాకపోతే మనకి ఎంత తీసుకెళ్ళినా ఇది పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలి అని ఇలా అనిపించేస్తూ ఉంటాయి కదా! సో, అలాగా అన్నీ ప్యాక్ చేసుకున్నానులెండి. ఎంత తక్కువ తీసుకెళ్దాం అనుకున్నా వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే అవి ఇవి అన్నీ కొని పంపించేస్తూ ఉంటారు కదా నాన్న వాళ్ళు. సో, అలాగా లగేజ్ వచ్చేటప్పుడు ఎలాగో ఎక్కువే ఉంటుంది. సో, వీలైనంత తక్కువ తీసుకెళ్ళడానికైతే ఒక 2 మాత్రమే చేశాను లగేజ్ ఈసారి. ఇంకా ఊరెళ్తున్నాం అన్న ఎక్సైట్‌మెంట్ ఏ రేంజ్‌లో ఉంటదో తెలుసు కదండీ. ఇంక పొద్దున్నుంచి ఒక్క నిమిషం ఇలా కూర్చోలేదనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. అన్ని గ్రోసరీస్ అవన్నీ కూడా తెచ్చి రీఫిల్ చేసేసా. ఇంట్లో ఫ్రూట్స్, వెజిటబుల్స్ దగ్గర నుంచి వెజిటబుల్స్ కూడా మళ్ళీ కోయడానికి కష్టమయ్యేయి, వండడానికి కష్టమైనయి ఉంటే ప్రాబ్లమ్ అవుద్దినని ఈజీగా ఏవైతే చేసేసుకోవచ్చో అవి మాత్రం కొన్ని తెచ్చి రెడీగా చేసి పెట్టేసా అనమాట ఫ్రిడ్జ్‌లో. సో, అంటే మనం వెళ్తున్నాము అనంటే ఇవన్నీ కూడా చూసుకోవాలి కదండీ. అవన్నీ కూడా అన్నీ మేనేజ్ చేసుకొని, చూసుకొని అన్నీ ప్రిపేర్డ్‌గా పెట్టుకున్నా అనమాట. మా వారు ఆఫీస్‌కెళ్ళారులెండి. వచ్చేసరికైతే అన్నీ ఏవేవి రెడీ చేసి పెట్టానో అన్నీ ఆయనకొకసారి హెడ్స్ అప్ ఇచ్చేసాను. సో that ఆయన కూడా ప్లాన్ చేసుకుంటారు అని చెప్పి.
ఇంకా ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయిందిలేండి. జస్ట్ ఏమన్నా ఫైనల్‌గా లాస్ట్ మూమెంట్‌లో ఏమన్నా గుర్తొచ్చి పెట్టాల్సినవి ఉంటే పెట్టడం మాత్రం మిగిలిందనమాట. ఇంక మిగతా అన్నీ అయితే ప్యాక్ చేసేసాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. అందరి కోసం చపాతీలు చేసేస్తున్నా అనమాట. అండ్ నా జుట్టు చూసారా అండి, కొంచెం లెంత్ తగ్గింది. ఎందుకంటే మొన్న తిరుపతిలో 3 కత్తెరలు ఇచ్చాను అనమాట, కింద నుంచి ఇచ్చాను. సో అందుకని కొద్దిగా లెంత్ తగ్గింది ఇప్పుడు మళ్ళీ. అంటే కొద్దిగా పెరిగింది, మళ్ళీ అది కాస్త తగ్గిందనమాట. ఇంక మేమంతా అయితే రెడీ అయిపోయామండి డిన్నర్లు తినేసి స్టేషన్‌కి వెళ్ళిపోవడానికి. అంటే స్పెషల్ ట్రైన్ కదా! సో, ప్లాట్‌ఫార్మ్స్ ఏంటి ఇవన్నీ ఏమి ముందే తెలీదనమాట. సో, అక్కడికెళ్ళే చూసుకోవాలి. వీలైనంత త్వరగా బయలుదేరదాము అని అనుకున్నాము. అండ్ ఈ 2 సూట్‌కేసులు, నా హ్యాండ్ బ్యాగ్ మొత్తం ఇదే అయింది లగేజ్. అండ్ జర్నీ అంటే చాలు నేను స్వెట్ షర్ట్‌తో రెడీ అయిపోతాననమాట. నాకు చాలా కంఫర్టబుల్‌గా అనిపిస్తాయి. సో, మొన్న మీకు షేర్ చేశాను కదండీ, అమెజాన్‌లో తీసుకున్నాను ఈ స్వెట్ షర్ట్ అని చెప్పి, అదే వేసుకున్నా. ఎస్పెషల్లీ ఏసీ ట్రైన్స్‌లో ఇలా వింటర్స్‌లో ట్రావెల్ చేసేటప్పుడు చాలా కంఫర్టబుల్‌గా అనిపిస్తాయన్నమాట. సో, అందుకే ఎప్పుడు ట్రావెలింగ్ అన్నా సరే స్వెట్ షర్ట్‌తోనే తయారవుతాను. ఇంకా ఫైనల్‌గా టైం అయిపోయిందిలెండి. ఇదిగోండి 10:35 అయిందనమాట నైట్ అప్పటికి. ఇంకా అప్పుడు బయలుదేరదాము స్టేషన్‌కి అని అనుకున్నాం. ఎందుకంటే ఏ ప్లాట్‌ఫార్మ్ ఏంటి అవేమీ కూడా తెలీదు. స్పెషల్ ట్రైన్ కాబట్టి. సో, అక్కడికెళ్ళి మనం మారాలి అలా అన్నా సరే టైం సరిపోద్దినని బయలుదేరిపోతున్నాం అనమాట. అండ్ అపార్ట్మెంట్ అంతా అయితే సైలెంట్‌గా అయిపోయింది. అండ్ మొత్తానికి నేను ప్లాన్ చేసుకున్న పనులన్నీ అయితే ఫినిష్ చేయగలిగానండి. ఎందుకంటే చెప్పాను కదా! మార్నింగ్ నుంచి చాలా పనులు ప్లాన్ చేసుకున్నాను అని చెప్పి ఏది మిస్ కాకుండా అన్నీ అయితే చేసేసుకోగలిగాను. అండ్ ఇదిగోండి టైం కరెక్ట్‌గా 10:45, బట్ స్టిల్ రోడ్ పైన ఇంకా చాలా ట్రాఫిక్ ఉంది అని అనిపించింది. అంటే బాగా కాదులెండి. బట్ ఈ మాత్రం కూడా ఉంటదని నేను అనుకోలేదు. సో, ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. ఇంకా సికింద్రాబాద్ స్టేషన్ రీచ్ అయ్యేసరికి కరెక్ట్‌గా టైం 11 అయిందండి. 11:30కి ట్రైన్. సో, 11 అయిందనమాట. కరెక్ట్‌గా 15 మినిట్స్ పట్టింది మా ఇంటి దగ్గర నుంచి. ఆఫ్‌కోర్స్ ట్రాఫిక్ లేదు కాబట్టి. ఇంకా స్టేషన్ ఉంది చూడండి, యమా రష్‌గా ఉందనమాట. అసలు ఈ కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉందా అన్నట్టుగా అనిపించింది. ఫుల్ ప్యాక్ ఉంది మొత్తం, జనాలు జనాలున్నారనమాట. యాక్చువల్లీ మా ట్రైన్ ప్లాట్‌ఫార్మ్ 1 కూడా కాదు. బట్ స్టిల్ చాలా రష్‌గా ఉంది అని అనిపించింది. అండ్ స్టేషన్‌లో మన ఫ్యామిలీ మెంబర్స్, మన సబ్‌స్క్రైబర్స్ చాలా మంది కనిపించారండి. నన్ను చూసి గుర్తుపట్టారు, వచ్చి పలకరించారు. అందరూ కూడా ఊర్లెళ్తున్నాము అలాగని చెప్పారనమాట. అందరిని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మాది ప్లాట్‌ఫార్మ్ 6 ఇచ్చారనమాట. కాకపోతే అక్కడ డిస్‌ప్లే చేయట్లేదు కోచ్ నంబర్స్. జనరల్‌గా మనకి డిస్‌ప్లే చేస్తారు కదా! కోచ్ నంబర్ ఎక్కడ ఆగుద్ది అని చెప్పి అయ్యేం డిస్‌ప్లే చేయలేదు. సో, ర్యాండమ్‌గా నుంచున్నాము. అండ్ 11:30కి రావాల్సిన ట్రైన్ ఆల్మోస్ట్ 12:45కి ఏమో వచ్చిందండి. అంటే ఇక్కడి నుంచే స్టార్ట్, బట్ ఎందుకునో మరి ప్లాట్‌ఫార్మ్ పైకైతే రాలేదు. 12:45కి వచ్చింది ఇంకా.
1 o'clock ఏమో స్టార్ట్ అయిందనమాట ట్రైన్. అబ్బా! ఇక్కడే చాలా డిలే అయింది కాబట్టి ఆబ్వియస్లీ మార్నింగ్ దిగేసరికి డిలే అవుద్ది అనే అనుకున్నాము. అండ్ మా కోచ్ నంబర్స్ డిస్ప్లే చేయలేదు కదా! వెతుక్కుంటూ తిరిగామనమాట. ఎందుకంటే మాది HA1 మా కోచ్. మేము ఎక్కడైతే నుంచున్నామో అక్కడే ఆగింది. బట్ మేము వెతుక్కుంటూ అటు వస్తదేమో అనుకుంటూ అటు వెళ్ళిపోయాము. మళ్ళీ ఇటు రావడం అలాగా కొద్దిగా అటు ఇటు నడిచామనమాట. అండ్ ఇంతవరకు ఎప్పుడు పిల్లలు ఫస్ట్ ఏసీలో చూడలేదనమాట. ఎప్పుడు ట్రావెల్ చేయలేదు వాళ్ళు. సో ఈసారి అయితే చూద్దాము. యాక్చువల్లీ నేను బుక్ చేసింది ఫస్ట్ ఏసీ కాదండి. మనకు దీంట్లో ఏంటంటే ఒకటే కోచ్లో హాఫ్ ఏమో కూపేస్ ఉన్నాయి, హాఫ్ ఏమో సెకండ్ ఏసీ లాగా ఉందన్నమాట. HA1 but అలా ఉంది. నేను ఇలా ఉంటుంది అని కూడా నాకు తెలియదు. సో వాళ్ళని ఒకసారి చూపించా అనమాట. సేమ్ కోచ్ కదా, చూపించామన్నమాట ఎలా ఉంటుంది ఏంటి కూపేస్ అని చెప్పి. లాస్ట్ టైం అమ్మ ఒకసారి హైదరాబాద్ వస్తున్నప్పుడు అలాగే ఫస్ట్ ఏసీ ఎక్స్పీరియన్స్ చేయమ్మా అని చెప్పి ఫస్ట్ ఏసీ బుక్ చేసాం. బట్ చాలా హారబుల్గా అయింది. అంటే చాలా స్కేరీగా అనిపించింది అని చెప్పి మమ్మీ అసలు ఇంకెప్పుడు నాకు ఒక్కదానికి అసలు ఫస్ట్ ఏసీ బుక్ చేయొద్దు అని అందనమాట. దీనిలో ఏంటంటే మనకి ఇలాగా డోర్ వేసేసుకోవచ్చు, రెండే బెర్త్లు ఉంటాయి అనమాట. అంటే ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్లో ఏమీ లేవు. అండ్ లోపల ఒక మిర్రర్, ఒక షెల్ఫ్ కూడా ఉంటుంది దాంట్లో. ఇలాగా ఒక షెల్ఫ్ స్టెప్స్ లాగా కొంచెం మనం అన్ని పెట్టుకోవడానికి కొంచెం చెక్కతో చేసిన స్టెప్స్ లాంటివి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే పై బెర్త్ ఎక్కడానికి చెక్క స్టెప్స్ యూజ్ చేస్తారన్నమాట. విడిగా ల్యాడర్ ఏమి ఉండదు. మనం కావాలంటే ఏమన్నా పెట్టుకోవచ్చు కూడా దానిపైన. అండ్ బెర్త్లు కూడా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇది సైజ్ కూడాను ఆల్మోస్ట్ సెకండ్ ఏసీ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది అని అనిపించింది నాకు. ఎందుకంటే మా బెర్త్లు కూడా అంతే సైజ్ ఉన్నాయి. అండ్ డోర్ వేసేసుకోవడానికి ఇదిగోండి పైన ఇలా లాక్ ఉంటుంది, అది క్లోజ్ చేసేసుకోవచ్చు. సో ఇలా ఉందన్నమాట. ఇదిగోండి ఇది ఫస్ట్ ఏసీ ఎంట్రన్స్ కదా, మాది ఇక్కడ పక్కనే, మధ్యలో డోర్ లేదు ఏమీ లేదు. నాది ఇదిగోండి ఫస్ట్ ఏసీకి పక్కనే నా కోచ్ వచ్చింది ఇలాగా. దీనికి జస్ట్ డోర్ ఉండదు అంతే అనమాట. ఏదో ఒక ప్రైవేట్ బెర్త్ లాగా అనిపించింది నాకైతే. అండ్ బెర్త్ సైజ్ కూడా చెప్పాను కదండి, దాంట్లో ఎలా ఉందో ఫస్ట్ ఏసీలో అలాగే ఉంది. పిల్లలిద్దరు ఇదిగోండి పక్క వేసేసుకొని పడుకున్నారు, ఇంకా అన్ని కర్టెన్స్ అన్ని వేసేసుకొని. అండ్ ఆల్రెడీ చాలా లేట్ అయింది కదా, ఆల్మోస్ట్ అందరూ కూడా పడుకుని పోతున్నారు లేండి అప్పటికే. నైటే ఇంకా లేట్గా స్టార్ట్ అయింది కదా, సో ఆబ్వియస్లీ మార్నింగ్ కూడా లేట్ అవుద్ది అని చెప్పి నేను కొద్దిగా బిస్కెట్ ప్యాకెట్ లాంటివి కొద్దిగా దగ్గర పెట్టుకున్నానులేండి. ఇన్ కేస్ మరీ డిలే అయితే కనుక పిల్లలు ఆకలి అని అంటే అవి తింటారు అని చెప్పి. కాకపోతే అంతసేపు మేల్కొనుండి ఆ ఎక్సైట్మెంట్కో ఏమో నాకు అసలు నిద్ర పట్టుకున్నట్టే అనిపించలేదు. అండ్ that నేను ఇలా ఒక్కదాన్నే ఇలా ఒక సెపరేట్ కోచ్లో ఉన్నట్టుగా అనిపించింది అనమాట. జనరల్గా చెప్పాలంటే నాకు జనాలు ఉంటేనే నచ్చుద్ది, జనాలు కనపడితేనే నాకు హ్యాపీగా ఉంటా అనమాట. ఇలా ఐసోలేటెడ్గా అలా ఉంటే నాకు అంతలా నచ్చదు. బట్ స్టిల్ ఇంకెక్కి పడుకోవడమే కాబట్టి పడుకున్నానులేండి. కట్ చేస్తే ఇంకా మార్నింగ్ అయిపోయిందండి. పిల్లలు నేను అందరం కూడా మంచిగా పడుకున్నాము. అండ్ ట్రైన్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి రీచ్ అవ్వాల్సిన టైంకి అయితే రీచ్ కాలేదు. ఇంకా ట్రైన్లోనే ఉన్నాం. మార్నింగ్ మెలకు వచ్చి బయట చూస్తున్నా అనమాట, వచ్చిందా దగ్గరలో ఎక్కడైనా అని చెప్పి చూస్తుంటే అప్పుడు విజయవాడ వచ్చింది. ఓ ఇంకా విజయవాడలోనే ఉన్నామా అని అనుకున్నాము. పిల్లలు మాత్రం త్వరగా లేచిపోయి ఎర్లీగా ఇంక కిటికీలోంచి బయటకు చూసుకుంటూ కూర్చుంటారన్నమాట. ఎస్పెషల్లీ ట్రైన్ జర్నీస్‌లో ఎందుకో చాలా ఎర్లీగా లేచిపోతారండి. ఇంక లేచి నా దగ్గరకొచ్చేసారనమాట. కూర్చొని ఇంక బయట చూసుకుంటూ కూర్చున్నాం. నాదెలాగో ఇంక కార్నర్ బెర్త్, అక్కడ ఎవ్వరు ఉండరు కాబట్టి మంచిగా మా విచ్చలవిడిగా మేము ఏదో చూసుకుంటూ, ఆడుకుంటూ అలాగా టైమ్ స్పెండ్ చేసాము. మేమెప్పుడు టౌన్ స్టేషన్‌లో దిగుతూ ఉంటామండి. అంటే మాకు భీమవరంకి 2 స్టేషన్‌లు ఉంటాయన్నమాట. బట్ ఈసారి మాత్రం జంక్షన్‌లో దిగబోతున్నాం. జంక్షన్‌లోకి దిగి అసలు చాన్నాళ్ళయిందనమాట. ఒకసారి జంక్షన్ స్టేషన్ కూడా చూద్దాము అని చెప్పి. ఎందుకంటే ఇది నర్సాపూర్ ట్రైన్ కాబట్టి జంక్షన్ వస్తది.
షన్ను, అయ్ ఏంట్రా సడన్ గా సిగ్గా అన్నం చూసి? రే గుండు అడ్రాక్ రా గుండు. షన్ను డాడీ,
హాయ్ తల్లి.
ఏ షన్ను, అన్న వచ్చాడు. హాయ్ షన్ను, అమ్మక్క కూడా వచ్చింది. సిగ్గా గౌరవ భయమా ఏమిట్రా? హాయ్ చెప్పు. హాయ్ షన్ను. ఏంట్రా సిగ్గా? అరే అమ్మేది షన్ను, అమ్మేది? అమ్మ రాలే రాలే. సరే పద అమ్మ దగ్గరికి వెళ్దాం. దా వెళ్దాం. అన్న చేయి పట్టుకో, అటు చేయి పట్టుకోరా, అటు చేయి పట్టుకో. ఈడు పాకుడు పాకుడు వస్తున్నాడు. రారా ఎప్పుడురా?
ఎప్పుడంటే బాబాయ్తో ఒకసారి పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఇలా జంక్షన్ మీద నుంచి బండిలో వెళ్ళాం.
ఓహో అలానా. ఇదే జంక్షన్ స్టేషన్.
మొత్తానికి మా భీమవరం వచ్చేసామోచ్ అని వచ్చేసామండి భీమవరం. ఇంక వచ్చేసరికి 11 అయింది టైమ్.
చూడు
నా అంత హైట్ ఉన్నావు నువ్వు.
వచ్చేసా. మాకేంటి welcome music ఇది? డగ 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 డగ. ముందే రోడ్డు వేస్తున్నారు. ఇదే నా బాత్రూమ్.
చూస్తివా మరి?
మొక్కలు పెట్టింది మా అమ్మ. మొక్కలు పెట్టాక ఇప్పుడే రావడం నేను. కృష్ణని పెట్టాక మొక్కలు పెట్టాక.
కాదు, వెనక చెట్లు అయ్యాయి.
అవును మొత్తం గ్రీన్ అంతా బుష్కి. కమాన్ కమాన్ అట. ఇదిగోండి రాగానే డిష్ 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 స్టార్ట్ చేసేసింది కర్పూరం వెళ్ళేసి.
ఏదో సినిమాలో ఆవిడ ఎవరో శ్రీలక్ష్మి.
గుమ్మడికాయ అయ్యి అన్ని తిప్పేస్తా ఉంటారు కదా.
ఆరతి ఇచ్చేస్తుంది కదా అందరికి.
ఓహో ఆమా.
అలాంటి రండి.
వెళ్ళు పద.
ఇంకా మా షన్నుబాబు అల్లరితోటైతే మా డే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఏం చేసాం ఏంటి అన్నయి అన్నీ కూడా అమ్మ మాటల్లో కూడా మీరు చూడొచ్చు. రెండిట్లోనూ రిపీట్ కాకుండా ఉండేలాగా చూసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాము. సో అదండి ఇవాల్టి మా video. That's it for today friends. Bye.